మద్యం కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఒకటే అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. లిక్కర్ డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారి జేబులోకి వెళ్ళిపోయాయి. ఏదైనా రూపాయి పాపాయి మిగిలితే తర్వాత కేటర్ అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళు వీళ్ళు పంచుకున్నారు. అలాగే ఇసుక ఇసుక డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జేబులోకి వెళ్ళిపోయాయి. తర్వాత వాళ్ళు కూడా మిగిలిన చిల్లర డబ్బులు వీళ్ళు పంచుకున్నారు. ఇక నిజమైన కార్యకర్త ఏ బాగుపడ్డాడు వైసీపీలో? ఇది వీళ్ళు అడిగే ప్రశ్న. గతం ప్రభుత్వాలు చూసుకుంటే ఒక్కసారి టీడీపీ చూసుకుందాం, లేదా అప్పట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుందాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చూసుకుందాం. ఇసుక ఎలా ఉండేదంటే ఆ ఆ పార్టీకి చెందినటువంటి అధికార పార్టీ, అప్పుడు కాంగ్రెస్ అధికారం ఉంటే కాంగ్రెస్, టీడీపీ అధికారం టీడీపీ, కార్యకర్తలు ఇసుకని పాడుకుని వాళ్ళు ఇసుక బిజినెస్ చేసుకుని శుభ్రంగా సంపాదించిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అలాగే మద్యం టెండర్లు దక్కించుకుని ఎక్కడో చోట షాప్ పెట్టుకుని ఆ టెండర్లో ఎన్ని షాపులు అన్ని షాపులు తీసుకుని సిండికేట్ అయ్యి ఓ రూపాయి సంపాదించుకునే పరిస్థితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సిస్టమ్ మారిపోయింది. ప్రతి రూపాయి నేరుగా ఆయన ఖాతాలోకి వెళ్ళిపోవటం, ఆయన జేబులోకి వెళ్ళిపోవాలి. అది మద్యం డబ్బు అవ్వచ్చు, ఇసుక డబ్బు అవ్వచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఏది డబ్బుతో కూడుకున్నటువంటి ఏ వ్యవహారం అయినా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్ళిపోవటం. మరి కష్టపడి గెలిపించుకుని ఓట్లు వేయించుకున్నటువంటి కార్యకర్తలకు ఏం దక్కిందంటే, అతనికి ఒక అరవై ఏళ్ళు వస్తే రెండు వేల మూడు వందలు, లేకపోతే రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు ఏడు యాభై, మూడు వేలు పెన్షన్. లేదు అతని ఇంట్లో పిల్లలు ఉంటే, అతనికి ఒక పది మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కరికి తల్లికి వందనం. లేదు అతనికి ఆటో డ్రైవర్ అయితే సంవత్సరం సంవత్సరానికి ఆటో వాళ్ళకి వేసి పదివేల రూపాయలు. ఏదో కొద్ది గొప్ప పొలం ఉంటే రైతు భరోసా. ఇయే అందరికీ వచ్చే ఇతనికే. స్పెషల్గా ఒక వైసీపీ కార్యకర్తగా ఇతనికంటూ ఆర్థిక లబ్ధి లేదు. ఓ కాంట్రాక్ట్ వర్క్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు. పొరపాటున అత్యుత్సాహం ప్రదర్శించి అక్కడ ఎమ్మెల్యేనో ఎంపీనో మంచి చేసుకుని ఓ కాంట్రాక్ట్ వర్క్ ఓ పది లక్షల రూపాయల వరకు అతను తీసుకుని పెట్టుబడి పెడితే అతనికి బిల్లు అవ్వలేదు. అలాగే ఎంతోమంది వైసీపీలో కార్యకర్తలు కాంట్రాక్ట్ అవుతారు, అప్పులు పోనైపోయిన బోడు మంది, వాళ్ళకి బిల్స్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అని ఇంకా వైసీపీ కార్యకర్త ఎక్కడ బాగుపడ్డాడండి? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మరి మీకు గుర్తుందో లేదో, ఎంతమంది కార్యకర్తలు పెళ్ళం పిల్లల్ని ఇంట్లో వదిలేసి జగన్ గారు ఎంట పరుగులెట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను చూశాను. మా నాయకుడు మా నాయకుడు మా నాయకుడు అని చెప్పేసి రాజన్న రాజ్యం వస్తుంది, రాజన్న రాజ్యం వస్తుంది. నిజంగా రాజన్న రాజ్యం డిఫరెంట్గా ఉండేది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ కార్యకర్తను సగౌరవంగా చెప్పుకునేవాడు. మరి అతను పది మందికి పథకాలు ఇప్పించేవాడు, అతను లబ్ధి పొందేవాడు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత అదంతా కూడా రాజన్న రాజ్యం కోట పూర్తిగా కుప్పకూలిపోయిందని మనం చెప్పొచ్చు. పథకాలు తప్పితే ఇతనికి ఏమీ లేవు. ఈ పథకాలు కూడా ఇతను ఇతనికి వచ్చే పథకాలు తీసుకోవటమే. ఇతను పక్కింటోడికి పథకం రాలేదు, అతను పక్కా వైసీపీ. అతను వచ్చి అన్నా మరి నా నీతో పాటు నాకు పథకం ఏంటంటే ఇతని దగ్గర అధికారం లేదు, వాలంటీర్ బతిమాలుకునే పరిస్థితి. సో ఇలా చూసుకుంటే వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు, జాలి పట్టలేదు. అయ్యో మా మిథున్ రెడ్డిని నా మా నాయకుడిని తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడతారా? ఇదే రాజమండ్రిలో ఒక సంవత్సరం క్రితం చూసుకుంటే ఈ రెండు జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన వ్యక్తి, మరి అతను తీసుకెళ్ళి పెడితే మాకు ఎంత అవమానం అని చెప్పేసి ఎవరు అంటలేదు. ఏదో కంటి తుడుపు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ లోపల వాళ్ళ అంతరంగిక వాళ్ళ బాధ ఏంటంటే మాకేం చేయలేదు, అంతా వాళ్ళే చేసుకున్నారు, వాళ్ళే తిన్నారు, పెట్టారు కేసు తప్పు లేదు అన్నట్టుగానే ఉన్నారు. ఓ ముక్కలో చెప్పాలంటే వాస్తవం కూడా అంతే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైసీపీ కార్యకర్తల పరిస్థితి ఏంటి అంటే, ఆడు సర్పంచ్ అవనే, ఎంపీపీ అవనే, జడ్పీటీసీ అవనే, డమ్మీయే. పేరు పక్కన పదవి చెప్పుకోవడం కోసమే. ఎవరన్నా పేపర్లో, విలేకరి పేపర్లో రాస్తే సర్పంచ్ని ఆ డిజిగ్నేషన్ రాయించుకోవడం కోసమే తప్పితే దాని నుంచి ఇప్పుడు అతను స్వలా స్వలాభం పక్కనెట్టండి. పది మందికి న్యాయం చేయాలి, పది మందికి పథకాలు ఇప్పించాలి, పది మందికి పనులు చేయాలని అధికారం కూడా వాళ్ళకి లేకుండా పోయింది. అలా కార్యకర్తల వ్యవస్థ నిర్వీర్యం అయ్యిందంటే ఒక్క వైసీపీలోనే అయింది. ఆ బాధ వైసీపీలో ఉంది. ఈవేళ చూడండి, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు జగన్ గారి యొక్క ఖాతాలో వెళ్ళిపోయాయి. అలాగే ఇసుక డబ్బు బోల్డు కొన్ని వేల కోట్లు ఇసుక డబ్బు వెళ్ళిపోయింది. ఇంక కాంట్రాక్టర్లు కూడా అక్కడి నుంచి వచ్చి వాళ్ళే చేసుకుని ఆ డబ్బు కూడా ఆయనకి వెళ్ళిపోయేది. ఇంకేంటి వీళ్ళు అడిగేదేమి, ఆ ఇసుక డబ్బు మద్య డబ్బు మాకు ఇచ్చి అడగట్లేదు కదా. ఏదో చిన్న చిన్న కాంట్రాక్టులో, చిన్న చిన్న పనులు, లేకపోతే వీళ్ళు నమ్ముకున్న వాళ్ళకి సిఫార్సులో, ఆఖరికి తిరుపతి లెటర్ కూడా తెచ్చుకునే అంతటి సత్తా కూడా లేకుండా కార్యకర్తల పరిస్థితి ఐదేళ్లు కొనసాగింది. Thank you.